జై తెలుగుదేశం. ఇలా రావాలి ఫైర్. జై తెలుగుదేశం అనగానే ఎక్కడ రావాలి ఫైర్? తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి గారి కుర్చీ కింద రావాలి ఫైర్. అది కదా మనందరికీ గుర్తుంటే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోయింది. తర్వాత రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో మనం మహానాడు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఆన్లైన్ చేసుకున్నాం కరోనా దృష్ట్యా. తర్వాత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో దిక్కులు పిక్కటిల్లేలా, ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా ఆ రోజున పసుపు సునామీ కనపడింది. ఎక్కడా ఎక్కడా? ఒంగోలులో కనపడింది. రేపొద్దున ఒంగోలులో వచ్చేటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో అది మళ్ళీ ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. ఈ విషయాన్ని అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇంతమంది ముందర నిలబడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని పొగడకుండా ఉండలేను కదా, పొగడాలి కదా. పాపం పక్కనే ఈయన జారుడు, ఈయన పక్కన ఇంత పెద్ద బారుడు ఉన్నాడు, ఆయన్ని నిలబెట్టుకొని పాపం చిన్నపిల్లాడని మొన్నే చెప్పాడు. పాపం ఈయన పసివాడు, ఆయన చిన్నపిల్లాడు. సరే, ఆ పసివాడు ఆ చిన్నపిల్లాడు సంగతి పక్కన పెడితే ఈ పసివాడు పాపం కొన్ని రోజుల ముందర పాపం ఎవరో రాయిచ్చు కొట్టారట. ఏం రాయమ్మా? అబచా గులకరాయి అని మీరు చెప్తున్నారు, వాళ్ళకి అక్కడ తెలియలా. గులకరాయిట తమ్ముడు చెప్పాడు, తర్వాత చెప్పాడు. సరే, గులకరాయి ఇచ్చి కొట్టారట. ఆ గులకరాయి తగిలి పక్కనున్నటువంటి వెల్లంపల్లి గారికి అయితే కన్నే పోయిందిట. ఆఖరికి ఏమైంది, అటు ఇటు చేసి ఏదో కనుక్కున్నారు, ఏదో ఎక్కడో ఏదో దెబ్బ తగిలింది కానీ ఓ ప్లాస్టర్ వేసుకున్నాడు, ఓ దిక్కుమాలిన బ్యాండేజ్ వేసుకొని కొన్ని రోజులు తిరిగాడు. మనలాంటి వాళ్ళమే, అదేంటండి అసలు, అదేంటండి ఇన్ని రోజులు బ్యాండేడ్ వేసుకున్నాడు ఏంటండి, అసలు పెట్టుకోరు కదండి అన్ని రోజులు బ్యాండేడ్, చిన్న దెబ్బకి రెండు కుట్లు అన్నాడు, మూడు కుట్లు అన్నాడు, అంత అన్నాడు, ఇంత అన్నాడు, ఆఖరికి ఏమైపోయాడు అసలు, కనీసం ఆ బ్యాండేజ్ ఎందుకు వేసుకున్నాడండి అని మనలాంటి వాళ్ళమే అడిగాం. తెలియదు కదండి మనకి, పాపం కదండి, మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కదండి. పాపం అయ్యో ముఖ్యమంత్రి గారికి ఎంత పెద్ద దెబ్బ తగిలిందో అనుకున్నాడు. అదేంటి దిక్కుమాల బ్యాండేజ్ తీయడేంటి అనుకున్నారు. ఏం జరిగింది ఆఖరికి? అయ్యో బాబోయ్, ఒక్క రోజులోనే, సారీ ఒక పూటే అనుకుంటా, ఒక్క పూటలోనే వైద్య రంగంలోనే అసలు ఒక మిరాకిల్ తీసుకొచ్చాడండి జగన్మోహన్ రెడ్డి. శభాష్ జగన్మోహన్ రెడ్డి. ఇవాటి రోజున వైద్య రంగానికే ఒక సవాలు విసిరాలమ్మా, సవాలు, మెడికల్ మిరాకిల్.
దెబ్బ లేదు, దెబ్బ ఆనవాలు లేదు, బ్యాండేజీ లేదు, ఏదీ లేదు. అసలు అక్కడ నిజంగా నిజంగా ఒకవేళ ఆ గులకరాయి తగిలేమన్నా ఇక్కడ అంగో మా తమ్ముడు పెట్టుకున్నాడు, అప్పటి నుంచి చూపిస్తున్నాడు, అక్క ఇక్కడ పెట్టుకున్నాను, కానీ కొంచెం ఆ గులకరాయి కనుక నిజంగా తగులుంటే ఆ చిప్పేమన్నా దొబ్బిందేమో నాకైతే తెలియదు. కానీ ఆఖరికి చూస్తే ఒక పూటలో స్కార్ లేకుండా కూడా, అంటే మరక లేకుండా కూడా పోయిందో అన్నట్టు అది పోయింది. సరే పోని, ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నా అన్నాడు. సరే పోన్లే, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నాడు కదా, ఏదో చాలా గొప్పగా చేసేస్తాడో మేనిఫెస్టో అని అందరూ కూడా టీవీలకు అతుక్కుని మరీ చూశారు. చూస్తే సడన్ గా అందరికి నిన్నటి వరకు ఉన్న బ్యాండేజ్ కనపడలా, తర్వాత చూస్తే ఆ మేనిఫెస్టోలా ఏమీ కనపడలా, గుండు సున్నా. ఏంటయ్యానంటే మనం నాలుగు వేలు ఇస్తామంటే పెన్షను, ఈయనొచ్చిట నిక్కి నీలిగి నిక్కి నీలిగి ఇరవై ఎనిమిదిలో ఓ రెండు వందల యాభై పెంచుతా, ఇరవై తొమ్మిదిలో ఇంకో రెండు వందల యాభై పెంచుతాలే అన్నాడు. నిక్కి నీలిగి అది కూడా మనం రైతులకి రైతు భరోసా కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పి మన నాయకుడు గర్వంగా రైతుల్ని నేను ఆదుకుంటానని చెప్పి మన నాయకుడు చెప్తే, అయ్యో బాబాయ్ చంద్రబాబు నాయుడు గారు ఇస్తానంటున్నారు, ఏమన్నా పొరపాటున అటు ఇటు వెళ్ళిపోతారేమో నా వెనుకున్నాడు కూడా అని చెప్పి ఏం చేశాడు, సరే రైతు భరోసా కూడా కొంచెం పెంచుతానులే అన్నాడు. అమ్మఒడిలో ఆల్రెడీ కటింగ్ రెండు వేలు ఆల్రెడీ తింటున్నాడు, మిగతా తీసుకొచ్చి మళ్ళీ ఓ రెండు వేలు పెంచుతానని చెప్పి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రజల్ని వాళ్ళ రోజున మళ్ళీ మోసం చేయడానికి ఒక మోసగాడు రెడీ అయ్యాడు. మోసపోవడానికి ప్రజలు రెడీ అయ్యారా అనేది ప్రజలు డిసైడ్ చేసుకోవాలి. వాళ్ళ రోజున ఒక నాయకుడు నిన్న ఇవాళ మనం చంద్రబాబు నాయుడు గారు నేషనల్ మీడియాకి ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూస్ చూస్తున్నాం కదా, ఏం చెప్పారైనా? ఆయన రాష్ట్రం గురించి ఏం ఆలోచిస్తున్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత గురించి ఎలా ఆలోచిస్తున్నారు, ఏం చెయ్యాలనుకుంటున్నారు, ఎన్ని ఉద్యోగ కల్పన చేయాలనుకుంటున్నారు, ఎంత మంచి చేయాలనుకుంటున్నారు, ఎంత సంక్షేమం చేయాలనుకుంటున్నారు, ఎంత అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటూ వస్తున్నారు. ప్రజల కోసం నేను పనిచేస్తా అని చెప్తున్నాడు ఆయన. కానీ ఈ మనిషి నేను ప్రజల్ని మోసం చేయడానికి రెడీగా ఉన్నా, ఒకసారి మోసం చేస్తా ఇంకోసారి కూడా మోసం చేయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పడానికి రెడీగా ఉండి ఇవాళ రోజున మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఇన్ని చూసిన తర్వాత కూడా మళ్ళీ వెళ్ళి ఒకవేళ కనుక ఏ వ్యక్తి అయితే మద్య నిషేధం చేయకపోతే ఓట్లు అడగనన్నాడో, ఏ వ్యక్తి అయితే ఉద్యోగ కల్పన చేయకపోతే ఓట్లు అడగనన్నాడో, ఏ వ్యక్తి అయితే కరెంటు ఛార్జీలు తగ్గించకపోతే ఓట్లు అడగనన్నాడో, ఏ వ్యక్తి అయితే అక్క చెల్లెమ్మలను ఆదుకుంటానని ఆదుకోలేదో, అలాంటి వ్యక్తికి గనక మళ్ళీ ఓటేస్తే దేశ పటంలో ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఒక రాష్ట్రం ఒకప్పుడు ఉండేది అనేటువంటిది మాత్రమే మనం చూడగలుగుతాం తప్పించి ఇంకేమీ లేదు. ఇవాళ నాకు ఇచ్చినటువంటి సమయం తక్కువే, సో క్లుప్తంగా నేనేం చెప్పాను అనంటే మన ముందర ఉన్నటువంటి కర్తవ్యం ఏంటి? ఇవాళ జనార్దన్ గారి గురించి మనం కొత్తగా చెప్పక్కర్లేదు. ఆయన ఒక committed loyalist and committed party worker. అది మనం ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం. కమిటెడ్ పార్టీ వర్కర్, ఒక జిల్లా అధ్యక్షుడిగా చేసిన, ఒక ఎమ్మెల్యేగా చేసిన, ఆ ఆ నియోజకవర్గ ప్రజలు ఆయన్ని ఓడించినా సరే అక్కడే ఆ ప్రజల్ని అనుక్షణం కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ముందరికి వెళ్తున్నటువంటి నాయకుడు జనార్దన్ గారు. అవతల ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? ఎవరమ్మా? ఎవరమ్మా? దొంగ. మీరనండి, నేను అన్న మాట. కానీ నాకు తెలిసి అయితే ఒక దొంగ, ఒక ఒక దోపిడీదారు. మీరేమనాలో అనుకోండి, నేను ఆపట్లా మిమ్మల్ని, కానీ నేనైతే అన్నా. మా మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. అలాంటి వాళ్ళ గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి? కానీ ఒకటి, తన నోటి నుంచి ఏ రోజున కూడా ఒక్క తప్పుడు మాట మాట్లాడనటువంటి జనార్దన్ గారిని ఎన్నుకుందామా, లేకపోతే నోరు తెరిస్తే పచ్చి బూతులు మాట్లాడేటువంటి దుర్మార్గులను ఎన్నుకుందామా అనేటువంటిది మనం డిసైడ్ చేసుకోవాల్సినటువంటి అంశం. ఇక్కడ కూర్చుని మనం అయిపోయిందండి, మేము వచ్చేసామండి, జనార్దన్ గారికి సపోర్ట్ చెప్పేసామండి, అయిపోయిందండి, మేము రేపు పొద్దున మే పదమూడు నెలలు ఓటేస్తామండి అంటే కుదరదమ్మా, అస్సలు కుదరదమ్మా. ఇంకో ఎన్ని రోజులుందో గమనించుకోండి. ఇది రాష్ట్రానికి చాలా కీలకం. ఈ సమయం మీ భవితకి చాలా కీలకం, ఇక్కడ వచ్చినటువంటి యువతకి చాలా కీలకం. ఇలాంటి సమయంలో అక్కడికి వెళ్ళి మనం ఎంత మేరకి సహాయ సహకారాన్ని అందించగలమో చూసుకుంటూ ఏ ఒక్క ఓటు కూడా ఒక్క ఓటు కూడా ఎక్కడా మిస్ కాకుండా చూసుకోవాలి.